ఈ ప్రపంచంలో కొన్ని విషయాలు వెంటనే ఫలితం చూపించవు, కానీ అవి మౌనంగా లెక్కలు వేసుకుంటూ ఉంటాయి. కనిపించని ఒక శక్తి చేసిన ప్రతి చర్యను గుర్తుపెట్టుకొని సరైన సమయానికి తిరిగి ఇస్తుంది. అదే కర్మ. అది శిక్ష కాదు, బహుమతి కాదు, అది ఒక అప్పు లాంటిది. ఈ వీడియోలో కర్మ ఎలా అప్పులా పనిచేస్తుందో, ఎందుకు ఎవరికీ తప్పించుకునే అవకాశం ఉండదో, జీవితం ఎలా నిశ్శబ్దంగా లెక్కలు తీర్చుకుంటుందో ఈ కథలో చూడబోతున్నారు. ఈ ప్రపంచంలో జరుగుతున్న సంఘటనలు అన్నీ యాదృచ్ఛికంగా కనిపిస్తాయి, కానీ వాస్తవం అలా కాదు. జీవితంలో ఎదురయ్యే ప్రతి ఆనందం, ప్రతి బాధ వెనుక ఒక స్పష్టమైన కారణం ఉంటుంది. అందుకే పెద్దలు ఒక మాట చెప్పారు, కర్మ అప్పు లాంటిది అని. అప్పు అంటే ఏమిటి? ఈరోజు తీసుకున్నది ఏ రోజు అయినా తిరిగి చెల్లించాల్సిందే. ఎంతకాలం తప్పించుకున్నా, ఎక్కడ దాక్కున్నా ఒకరోజు ఆ అప్పు గుర్తు చేస్తుంది. కర్మ కూడా అంతే. ఎవరినైనా బాధ పెట్టడం, నిజాన్ని దాచడం, మోసం చేయడం, లేదా ఎవరికైనా సహాయం చేయడం, ఈ ప్రతి చర్య ఒక లెక్కగా నమోదు అవుతూనే ఉంటుంది. చూసేవాళ్ళు లేకపోయినా, తెలిసేవాళ్ళు లేకపోయినా ప్రకృతి మాత్రం అన్నింటినీ గుర్తుపెట్టుకుంటుంది. చాలామందికి ఒక సందేహం వస్తుంది, తప్పు చేసినా ఏమీ జరగడం లేదు కదా అని. అది భ్రమ మాత్రమే. అది ఆలస్యం మాఫీ కాదు. ఎందుకంటే కర్మకు గడియారం అవసరం లేదు, తేదీలు అవసరం లేదు. కానీ ఫలితం ఇచ్చే క్షణం మాత్రం అత్యంత ఖచ్చితంగా ఉంటుంది. కొన్నిసార్లు కారణం అర్థం కాని బాధ వస్తుంది. కొన్నిసార్లు కష్టాలు వరుసగా ఎదురవుతాయి. కొన్నిసార్లు కలలు చేతిలోంచి జారిపోతాయి. అప్పుడు ప్రశ్న వస్తుంది, ఇదంతా ఎందుకు అని. ఆ సమాధానం ఈ క్షణంలో కాకపోవచ్చు, నిన్న చేసిన పనిలో కూడా కాకపోవచ్చు. ఎప్పుడో ఒక సమయంలో చేసిన కర్మే ఈరోజు రూపం మార్చుకొని జీవితంలోకి ప్రవేశిస్తుంది. మంచి కర్మ కూడా అలాగే ఉంటుంది. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయడం, లాభం లేకపోయినా నిజాయితీగా ఉండడం, ద్రోహం ఎదురైనా క్షమించడం, ఇవన్నీ వృధా కావు. సమయం వచ్చినప్పుడు సరైన రూపంలో అవే తిరిగి వస్తాయి. ఎవరూ ఊహించని క్షణంలో అవసరం ఉన్న వేళ ఒక అద్భుతంలా ప్రత్యక్షమవుతాయి. అందుకే జీవితం ఒక విషయం స్పష్టంగా చెబుతుంది, ఎవరినైనా మోసం చేయవచ్చు, కానీ జీవితాన్ని మోసం చేయడం అసాధ్యం. భవిష్యత్తు మాటలతో తయారవ్వదు, ఆశలతో తయారవ్వదు, కర్మలతో మాత్రమే తయారవుతుంది. ఈరోజు చేసే ప్రతి నిర్ణయం. ఈరోజు ఎంచుకునే ప్రతి మార్గం రేపటి జీవితానికి పునాది అవుతుంది. అందుకే చెడు చేయాలనిపించినప్పుడు ఒకసారి ఆలోచన రావాలి, ఇది ఒక అప్పు అవుతుందని. మంచి చేయాలనుకున్నప్పుడు వెనకడుగు వేయకూడదు, అది భవిష్యత్తుకు పెట్టుబడిగా మారుతుందని. ఎందుకంటే కర్మ ఎప్పుడూ మర్చిపోదు, తప్పించుకోనివ్వదు. కాలం దాటినా వెతుక్కుంటూ వస్తుంది. ఈ క్షణంలో ఎంచుకునే కర్మే రేపటి జీవితానికి దారి చూపిస్తుంది. ఈరోజు చేసిన పనులే రేపు జీవిత కథగా మారుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఎంచుకున్న కర్మే శాంతిగా నడిపించే మార్గం.